నా
ఏముంది
ఇది కర్ణాటకదన్నా.
అదే ఏ రేట్ ఉంది? కర్ణాటక అయితే ఆంధ్ర అయితే నలభై ఐదు వేలు.
నలభై ఐదు చెప్పినా చూడు.
ఏమన్నా ఇది పందెంలోకి పెట్టుకున్నారా ఏమన్నా గుద్దేకి? నలభై ఐదు వేలు ఉందండి చూడండి. చూపి నలభై ఐదు వేలు చూడండి. ఎన్ని కిలోలు వస్తుంది? ఏం చూడండి. ఏ రేట్నా? నో ఏ రేటా? మార్కెట్ ఫుల్ రైజ్గా ఉంది చూడండి. ఎట్లుంది చూడండి. ఒకటే పద్దెనిమిది వందల రెండు నా ఒకటే ఒకటి పద్దెనిమిది వందల. ఇచ్చే రేటు చెప్పు. ఇచ్చే రేటే వెయ్యి లోపల చెప్పు.
పన్నెండు నూరు కాదు
ఒకటి పన్నెండు వందలు కడుగుతాను. వెయ్యి లోపల చెప్పు, రెండు పట్టుకుంటాం. రెండు వేలు ఇస్తాంలే రెండు. చూస్తున్నా చూడండి ఈరోజు మార్కెట్ గిజగిజలాడుతుంది ఈరోజు.
అన్నం తినేసిరా.
తొమ్మిదిన్నర
ఏం చెప్పినావు నా పిల్ల?
ఏం తక్కువ లేదా?
ఇచ్చే రేటు చెప్పు, ఇచ్చే రేటు చెప్పు.
ఇచ్చే రేటు ఆరు వేలు అట్లా రాదా? ఆరు
అలా ఏడు వందలు
పది పదివేల ఏడు వందలు. పదివేల ఏడు వందలు బేరం అయిపోయినాయి చూడండి.
వాళ్ళతో.
ఏ ఏ గొర్రెలు ఇవే?
మహారాష్ట్ర.
మహారాష్ట్రవే? మహారాష్ట్ర అంట చూడండి. ఒకటి ఇరవై వేలు అంట చూడండి. ఎంత ఇస్తావు చెప్పు? ఎంత ఎంత?
ఇదా వెయ్యి రూపాయలు ఇవ్వనా?
స్వామి పది నిమిషాలు సంతలో ఉన్నాను,
వెయ్యి రూపాయలు. రెండు చెప్పు.
రెండు చెప్పాలా?
సంతలో ఉన్నాను, మళ్ళీ చెప్తాను.
రెండు మూడు వేలు, మూడు వేలు.
ఈయనందరికి పెట్టు.
మూడు వేలు ఏం కాదు కానీ పదహైదు వందలు ఇస్తావా? పదహైదు వందలు దాదా పదహైదు వందలు ఇచ్చేసి.
ఏందన్నా పదహైదు వందలు అంటే ఏందన్నా? ఎందుకు ఇటుకో దీన్ని పట్టుకొని చెప్తా. రెండు కొనాలి.
మార్కెట్ ఫుల్ రైజ్గా ఉంది చూడండి. ఎట్లా అంటే అట్లా ఉన్నది. బై వెహికల్సే వెయ్యి వెహికల్స్ వచ్చాయి. ఇది ఏ రేటు మేక?
ఇరవై ఎనిమిది చెప్పినా.
ఇరవై ఎనిమిది వేల. ఏమంటారు దీని మేక? రాజస్థానా? పన్నెండు వేలతోనా జత? పది లోపల చెప్పు. పది లోపల చెప్పు, వేసుకుంటాడు ఆయనకే కలప తెలుసు కదా. రేట్ ఏమే? పన్నెండున్నర అంతేనా?
రేటు చెప్తే
ఈ రెండు చెప్పు.
తిన్నావు.
ఈ రెండు తొమ్మిదా చెప్పు.
తొమ్మిది. ఎక్కువ చెప్పరా ನನಗೆ?
ఆరు లోపల చెప్పు ఈ రెండు.
ఆరు లోపల చెప్పాలా?
ఈయన కావాలంట. రేటు చెప్పు. రెండు కావాలి అన్నయ్యకు.
కొట్టి
ఏ రే ఏ రేటు ఉన్నాయి?
పదకొండున్నర చేసుకున్నా
పదకొండున్నర కొట్టి.
పదకొండున్నర కాదు కానీ
జత పదకొండున్నరతో.
తొమ్మిది వేలు పైన అంటే ఇచ్చేస్తామన్నా.
కావాలమ్మా.
తొమ్మిది వేలు లోపల అంటే రావు, తొమ్మిది వేలు పైన అంటే ఇచ్చేస్తాం.
తొమ్మిది వేలు పైన కాదు కానీ ఎనిమిది వేలు లోపల చెప్పు, మాట అడుగుతాడు.
యూట్యూబ్లో బాగా రావాలి మేము.
ఎనిమిది వేలు లోపల అడుగు చెప్పు, ఇస్తాడు, తీసుకుందాం.
అట్లాంటివి లేవన్నా, అన్నీ అయిపోయింది మాకి,
అన్నీ అయితే
ఉడతా అయిపోతారు మరి ఎందుకు ఇలా
అయిపోయింది. ఏమంటే వాళ్ళు డబ్బులు తక్కువ ఉన్నాయని
డబ్బులు ఉద్దరంటే ఇలే, ఉద్దరంటే ఇలే.
అట్లా?
ఉన్నాయి.
ఎన్ని?
అన్నీ చెప్పు, దానికి ఏమి?
ఇరవై ఐదు ఇరవై ఆరు ఉన్నాయి.
ఆ, చెప్పు, రేటు చెప్పు. ఏ రేటు ఉన్నాయి?
పన్నెండు ఎనిమిది వేసుకొని.
పన్నెండు వేల ఎనిమిది వందలా? పది లోపల చెప్పు, మాట అడుగుతాడు.
అన్ని అడతా కూడా లేవు అన్న అంతా. అదే మన యూట్యూబ్లో పెట్టే కానీ వచ్చినామని తెలుసు.
ఏమున్నాయి రేటు? ఆ, రెండు కాళ్ళ.
ఇదేం చెప్పినావు? ఇదేం చెప్పినావు?
ఇదో ఇది ఏం చెప్పినావు? ఇది రేటు చెప్పు. అది ఐదు వేల? మూడు వేలు లోపల చెప్పు, మాట అడుగుతాడు. పట్టుకున్నావా? ఎంతకో అదే ఇదే చెప్పు, రేటు చెప్పు, రీజనబుల్ చెప్పు, తీసుకుంటాడు.
ఇదే. రీజన్గా చెప్పు.
ఊరు ఎందుకంటే
రెండు ఐదునా?
రెండు వేల ఐదు వందలు కాదు కానీ పదహైదు వందలు ఇస్తాను. పదహైదు వందలు లెక్కదే లెక్కదే, నువ్వు లెక్కే చెప్తా.
రెండు వేలు పోనా? రెండు వేలు పోనా? మళ్ళీ ఇదే పంతొమ్మిది వేలేనా?
పదహైదు వందలు ఇస్తాను.
పంతొమ్మిది వేలేనా?
పంతొమ్మిది వేల? ఇంకేం తక్కువ లేదా?
అడుగునా ఎంత?
రెండు వేల ఎనిమిది వందలా? ఇంకేం తక్కువ లేదా?
అడగండి వచ్చే.
పోతలేదా దీంట్లో? మేకపోతా ఇది చిన్నగా ఉండడం జంపు లేదా రొంత? ఇంకంతే, పాలు తాగుతాయి ఇవన్నీ. పాలు తక్కువ ఉంటే నా
ఆ గొర్రెలు గొర్రెలు ఏం చేసేది?
గొర్రెలు రెండు ఇన్ని అనుకో.
ముప్పై ఆరు ముప్పై ఆరు.
ఆ?
రెండు వేల నూరు చెప్పినా కదా,
సరే చెప్పను.
చెప్పినా పెద్ద.
ఉంటాయి చూడండి, నీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి చూడండి. రీజనబుల్గా ఉంటాయి. ఐదు వందల కాటి ఉంటాయి చూడండి చిన్నపిల్లలు. ఐదు వందలు, ఆరు వందలు చూడండి.
నాలుగు వేల ఆరు వందలు అంటే రెండు వేల మూడు వందలతోనే చెప్పింది. రెండు మైలు పిల్లలే. అటుకే నీ దారం కట్టుకోను.
రెండు వేలు లోపల చెప్పు, మాట అడుగుతాం.
యాది?
ఈ రెండు
రెండు
రెండు వేలు లోపల రేటు.
అన్యా
ఒక రెండు కాళ్ళ చెప్పు. జత జత ఇదో ఇది చెప్పు, ఇది ఈ రెండు చెప్పు ఇట్లే.
రెండు పట్టుకున్నా.
ఈ రెండు బాగుండాలేనా చెప్పు. ఆ? ఈ రెండు చెప్పు.
పదిన్నర.
ఆ?
పదిన్నర.
పదిన్నర, ఎనిమిదిన్నర లేవు చెప్పు పాట. ఎనిమిదిన్నర.
ఇవా?
ఆ.
ఐదు వేలు వేసుకో.
ఇదో నాలుగు వేలు కాదు, ఇంకో నూరు వేసుకో.
నాలుగు వేలు. నాలుగు వేలు వేసుకో.
ఆయన తెలిసిన వాళ్ళే మీ పిల్లోడు.
బొమ్మన్న చూడు.
పన్నెండు వేల ఎనిమిది వందలు కాదు కానీ పదకొండు లోపల చెప్పు, మాట అడుగుతాం.
పదకొండు లోపల ఇంతలా పిల్లలు ఇస్తారా అన్న?
నువ్వు అడిగితే పదకొండు లోపల చెప్పు, క్యాష్ ఇచ్చి అన్ని ఎత్తుకోవాలి మాత. ఇంకొక యాభై అయినా కూడా ఎత్తుకుంటా. నూరు
మొత్తం ఉండేది నలభై ఒకటి నలభై.
నలభై ఒకటేను. పదిన్నర, ఆరు వేలు లోపల చెప్పు, మాట అడుగుతాం.
అట్లా కాకపోలే చేయగానే.
ఏ రేట? రెండు రెండు కాళ్ళ జత
యాయ్ పట్టుకోనినా?
యావాలి జత.
యావని జంబో తీసుకున్నాను.
యాయ్ యాయ్ పలం పట్టుకో.
అది వేసుకో ఇది.
ఒకటి అట్టా రెండు పదివేల ఆరు వందలునా?
ఆ, ఈ రెండు చెప్పు. ఆ, పదివేల ఆరు వందలా?
చూడు పిల్లలు రెండు నమ్మను.
ఏ రేటు ఉన్నాయి?
రెండు కావాలే మనకు.
రెండేనా యాయ పట్టుకోగట.
ఈ రెండు చెప్పు.
పన్నెండు ఎనిమిది
పన్నెండు వేల ఎనిమిది వందలు అడుగు నువ్వు.
పన్నెండు వేల ఐదు వందలు నా జత.
పన్నెండు వేల ఐదు వందలకు అమ్మేశారా జత? పిల్లలు కావాలా పాలు తాగేటివి?
యాడనే పాలు తాగేటి ఇవే పదకొండు వేలు.
ఇవి ఎట్లా? పదకొండు వేలు ఉన్నాయి.
పదకొండు పదకొండు వేలు చెప్పినాను.
పదకొండు వేలతో చెప్పినావు, ఇంకంతేనా? ఇంకేం తక్కువ లేదా?
నువ్వు అడగవా?
రెండు పిల్లలు కావాలా?
రెండు రెండు అయితే ఎక్కడ రేటు ఉంటాయి?
చిన్నవి
నువ్వు యాభై
రెండు వేల ఐదు వందలు అదే
తొమ్మిది చెప్పిన.
తొమ్మిదా? ఆరు లోపల చెప్పు మాట అడుగుతాం. ఆరు వేల లోపల చెప్పు మాట అడుగుతాం. పట్టుకుంటాడు ఆయన. ఇక్కడ నుండి కాదు, కడప నుండి వచ్చినాడు. మన యూట్యూబ్ ఛానల్ చూసి చూసి పట్టకపోతాడు అట్లా. మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చినాడు, రెండు పట్టేమన్నాడు. అందుకు అవి చెప్పు, రీజనబుల్ చెప్పు రేటు.
తొమ్మిది చెప్పిన అడగన్నా నువ్వు.
ఏ రేటా?
జత అయితే ముప్పై ఒకటి చెప్పిన.
ముప్పై ఒకటి జత.
ఇచ్చేది
ఇచ్చే రేటు
ఇంకొక ఐదు నూరు తక్కువ.
ఒక ఐదు నూరులు తక్కువ ఉంటుంది చూడండి.
పదహారున్నర చెప్పిన.
నువ్వు అడుగమ్మా, బా నడుము కూడా దొరకలేదు చూడు, అడుగు.
అడుగమ్మా.
తొమ్మిదికి ఎట్లా ఇస్తారమ్మా? పదహారు వేలకు తొమ్మిది వేలకు తేడా లేదమ్మా. అట్లా కాదమ్మా.
అయ్యా
అవును, అట్లా కాదమ్మా,
ఉన్నాడు ఎన్ని ఎంత అడుగుతున్నాడు? పద్దెనిమిది నుంచి అడుగుతా ఉన్నాడు, అడుగు.
అట్లా కాదమ్మా. ఇప్పుడు పదహారు వేల తొమ్మిది వేలకు అడిగితే వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది కదా. కొంత రీజనబుల్ అడుగు.
సరే నువ్వు ఏదో నువ్వు చెప్పు. ఏదో పద నువ్వు పదహారు వేలు చేస్తాదా?
చెప్పు,
పదహారు వేలు చేస్తాదా? ఇది గొర్రె పదహారు వేలు చేస్తాదా?
మరి ఎట్లు కావాలా నీకు? ఎట్లు కావాలా?
ఏమున్నాయి రేటు?
రేటా ఒకటి పంతొమ్మిదిన్నర.
ఒకటి పంతొమ్మిదిన్నరా? ఏం పేరు రా నీ పేరు?
సద్దానప్ప సద్దానప్ప ఎవరు?
సద్దానప్ప. ఎవరు?
ఆత్మకూరు.
ఆ తుమకూరు. ఎంత ఒకటి?
ఒకటి పంతొమ్మిది.
పంతొమ్మిదిన్నర. రెండు తొంభై వేలా? అడుగును కాలంటే కాలంటే కదా మేకపోతే పొట్లు చూడండి. ఏమంటారు దీన్ని? రాజస్థాన్వే? రాజస్థాన్ వండి చూడు, అక్కడ వండి చూడండి, బాగుంటాయి చూడండి. తొంభై ఐదు వేలు అంటే చూడండి రెండు మేకపోతులు. ఏంటివి రెండు పదకొండున్నర? ఇవి యావి యా మేకలు ఇవేనా రాజస్థాన్వే? యాడి నుండి తెచ్చినావు? హైదరాబాద్ తెచ్చినావా? లాస్ట్ రేట్ చెప్పు, ఇచ్చే రేటు. ఎందుకంటే బాగా షోలు జంపుగా ఉన్నాయి. మా చిన్న మేపలు అంటున్నాడు అందుకు. ఇది ఒకటి చెప్పు, ఇది ఒకటి చెప్పు. రెండునే చెప్పు, తీసుకుంటాంలే.
తొమ్మిది లోపల ఒక మాట చెప్పు, తీసుకుంటాం. సన్న మేకలు ఉన్నాయి చూడండి, బాగానే ఉంటాయి. బాగా షోలు జంపుగా వచ్చి చూడండి ఎంత జంపు వచ్చింది షో. దీని పిల్లలే ఇక్కడ ఉన్నాయి, రెండు తీసుకున్నాం మేపేకి. నీకు ఒక ఆరు నెలలు ఏడు నెలలు మేపినా అంటే గినా పిల్లలు ఒకటి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు పైన పోతాను ఒకటి. చూసి చెప్పు. పదివేలు అంటే చూడండి. చెప్పినది ఇస్తావా? అడుగు అడుగు అడుగు, ధైర్యంగా అడుగు. ఐదు వేలు కాదు కానీ ఇంకో మాట అడుగు. తొమ్మిది చేసి పట్టుకో. ఏముంటాయి రేటు? రేట్ ఏముంటాయి? ఒకటి ఒకటా ఒకటి ఇరవై రెండు. జత అంటే ఇంతకుముందు ఒకటి ఇరవై రెండు అంటే చూడండి. బాగానే ఉండదు రేటు ఈరోజు. పన్నెండు వేల మూడు వందలు అంటే చూడండి. అయిపోయినాయి. ఏరా పన్నెండు వేల మూడు వందలతో కొన్నాం చూడండి, బేరం అయిపోయింది. ఎంత?
నాలుగు వేల ఆరునూరులో.
ఇంకేం తక్కువ లేదా?
ఎంత రేటు ఉందిరా?
మూడు వేల లోపల చెప్పు మాట అడుగుతాం. పో నా నువ్వు ఏ రేటు చెప్పు?
నువ్వు గుద్దు తెంగించుకొని నిన్నే మూడు ఐదు
మూడు వేల ఐదు వందలా?
ఏమి చూడు,
రెండు వేల లోపల చెప్పు మాట అడుగుదాం.
రెండు వేల లోపల ఎట్లా మూడు రూపాయలు రాలేకుండా.
బా
రెండా నాలుగున్నర పెద్ద.
ఏంది అంత రేటు చెప్తున్నా? మూడు లోపల చెప్పు అడుగుతాడు.
ఇది రెండు వేల రెండు వందలు చెప్పిన, నీకు అది ఎంత చెప్పినా ఫిక్స్. రెండు వేల రెండు వందలు అంటే రెండు వేల మూడు వందలు, అది నూరు రూపాయలు ఎక్కువ చెప్పినా అంతే.
మూడు వేల లోపల చెప్పు మాట అడుగు. పదిన్నరతోనా? ఇంకేం తక్కువ లేదా? ఎనిమిది వేల నాలుగు వందలా? ఆరు వేల లోపల చెప్పు, రెండు తీసుకుంటాం. ఎంత?
తొమ్మిదిన్నర వేలు జత.
తొమ్మిదిన్నర. ఆరులో ముక్కై అడుగుతాడు మనిషి నేను. ఆరులో ముక్కై బేరం లేకుండా చెప్పు, అందాజు లేకుండా ఊరనే.
ఇంకా రెండు చెప్పు. అది నాకు
పదిన్నర పదిన్నర.
వచ్చి కొనల్లో మేప మాట్లాడతాం. మా పెద్ద పోతుడే తొమ్మిది వేలు కడగాలి, ఎనిమిది వేల ఐదు వందలు కొమ్ములు తిరిగినాయి. ఎనిమిది వేల ఐదు వందలకి ఇస్తారు ఊరికి వేసుకొని పోయి. ఇంకా చిన్న వేలనే తొమ్మిది వేలు చెప్తారు. ఇది పొట్లా ఏ రేటు? ఇది రేటు చెప్పు బేరం లేకోకుండా. నాలుగు వేల మూడు వేల ముక్కై ముక్కై అయిపోతుంది. ఊరినే ఎందుకు బేరం లేకుండా చేసి చెప్పి డబ్బులు తేను. ఈయన మా సబ్స్క్రైబరే, ఈయన మా సబ్స్క్రైబరే. రెండు పిల్లలు పట్టించిన చూడండి. ఇవి పిల్లలు వచ్చింటే మనకు ఫోన్ చేసి వచ్చినారు. ఏందొచ్చి కడప, ఇందొచ్చి నెల్లూరు అంట. అక్కడి నుండి వచ్చింటే ఇద్దరికి పట్టించిన చెరొకటి.
ఆయన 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 అడుగు, ఏమైనా అడుగు.
బేరం లేకుండా మూడు వేల ఐదు వందలు ఇస్తామా? బేరం లేకోకుండా పోతాండా. నూట ఒకటి అమ్మినారా? పదహైదు ఉన్నాయా? ఏ రేటు ఉన్నాయరా?
మీకొద్దు వ్యాపారం బాగా.
బాగుందా?
సెల్లు నంబర్ వర పొట్టాలకు వస్తాడు ఇంటికాడికి.
ఎంత?
డెబ్బై అమ్మినావు.
డెబ్బై అమ్మినారా?